నమస్తే, welcome to focus. అరే భాయ్, తోడా బఠానీ దాలో और ప్యాజ్ దాలో భయ్యా, జరా ఇధర్ సైడ్ దేకో, ఫైనల్ టచ్గా ఏక్ స్వీట్ పూరి దియో భయ్యా. ఇలా మాట్లాడుతున్నామంటే ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది దేని గురించి చెప్తున్నాము. ఇక్కడ వీరు వారు అని కాదు, చిన్న పెద్ద ముసలి ముతుక టోటల్ ఫ్యామిలీ అంతా ఇష్టంగా ఎంజాయ్గా తినే ఫుడ్. అందులోనూ స్ట్రీట్ ఫుడ్ అంటే టక్కున చెప్పేది పానీపూరి. ఇది ఇక్కడ అక్కడ అని కాదు, ఎక్కడికి వెళ్ళినా రోడ్ సైడ్ చాట్ బండి కనిపిస్తుంది. అంతా లొట్టలేసుకొని తింటూ ఉంటారు. ఒకవైపు నోట్లో ఘాటైన మంట వస్తున్నా, వేడివేడిగా నాలుకకు చురకలంటుతున్నా, కళ్ళ నుంచి నీళ్ల ధార వస్తున్నా వదిలిపెట్టరు. ఇంకా ఇంకా అంటూనే ఉంటారు పానీపూరిని. అది ఇప్పటి వరకు. ఇక అలా అయితే మీరు డేంజర్ జోన్లో ఉన్నట్టే. కాదు కాదు, ఆల్రెడీ పడిపోయే ఉంటారు. అలాంటి భయంకరమైన షాక్ ఇచ్చే నిజాన్ని బయటపెట్టింది కర్ణాటక మెడికల్ రిపోర్ట్. పేరు చెబితేనే వణుకు పుట్టించే డేంజర్ వ్యాధి క్యాన్సర్ సోకే కలర్స్ను ఏజెన్సీలు వాడుతున్నట్టు తేలింది. ఇలాంటి టైంలో ఇక పానీపూరి తింటే అంతేనా? తింటే ఎలాంటి చోట తినాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వాచ్ this danger పూరిపై ఫోకస్. మీరు రోడ్ సైడ్ స్ట్రీట్ ఫుడ్ ని లొట్టలేసుకొని తింటున్నారా? బండి దగ్గర పానీపూరిని గుటుక్కున మింగేస్తున్నారా? గోల్గప్పా తింటే ప్రాణాలు పోతాయా? డేంజర్ జబ్బు క్యాన్సర్ను అంటగట్టుకుంటున్నట్టేనా? అంటే పానీపూరి ఫ్యాన్స్ బీ కేర్ఫుల్, గోల్గప్పాతో క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ విస్తుపోయే విషయాలు నిజాలు మీ ముందు ఉంచబోతున్నా. ఎందుకంటే ఈ పానీపూరికి ఎంతమంది ఫ్యాన్సో, ఎందుకంటే ఈ గోల్గప్పాను గుటుక్కున మింగకపోతే కొందరికి రోజు కూడా గడవదు. అలాంటి పానీపూరిని గబగబా తినడంలో వచ్చే మజానే వేరు. ఆస్వాదిస్తూనే తెలుస్తుంది ఆ టేస్ట్ ఏంటో. కొంచెం కొంచెం కొరుక్కొని తినేది కాదది, పెదాలు విప్పకుండా అమాంతం నమిలి మింగేయాల్సిందే. చాట్ కాలుతూ ఉంటుంది, అయినా ఊదుకుంటూ తినేస్తూ ఉంటాం. అది సైలెంట్గా ప్రాణాలను తింటుంది అన్న నిజం తెలియక.
పానీపూరి, గోల్గప్ప ప్రతి ఒక్కరికి ఫేవరెట్ స్ట్రీట్ ఫుడ్. ఇది తినకపోతే కొంపలు మునిగిపోతాయన్న బెంగ కూడా ఉంటుంది. అందుకే పానీపూరికి ఫ్యాన్స్ కూడా ఎక్కువే. ఈ గోల్గప్పను గుటుక్కున మింగకపోతే కొందరికి రోజు కూడా గడవదు. పానీపూరిని తినడంలోనే ఓ ఎంజాయ్ ఉంటుంది. బఠానీలతో ఉండే చాట్ కాలుతున్నా ఊదుకుంటూ మింగాల్సిందే. ఘాటుగా ఉంటూనే ఆ దెబ్బకు కళ్ల నుండి నీళ్లు కూడా వచ్చేస్తాయి. ఆ టైంలో ఇక తినలేం బాబోయ్ అనేస్తారు కొందరు. అలాంటిది కళ్ళు బైర్లు కమ్మే షాకింగ్ న్యూస్. పానీపూరి శాంపిళ్లలో క్యాన్సర్ ఏజెంట్స్, భద్రతా ప్రమాణాలలో విఫలం. కర్ణాటక ప్రభుత్వం కీలక నిర్ణయం. ఇప్పటికే కర్ణాటకలో బ్యాన్, రేపో ఎల్లుండో తమిళనాడులో బంద్. ఇక తెలంగాణలోనూ అదే వరుస నడవనుందా అంటే అవుననే అనొచ్చు. ఓ పేపర్ ప్లేట్, అందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, ఇక చాట్తో కలుపుకుని ఈ పానీపూరి తింటే ఆ టేస్టే వేరబ్బా.
ఒకటి తర్వాత ఒకటి లొట్టలేసుకుని మింగేస్తూనే ఉంటారు. ఘాటైన కారం, వేడివేడిగా నోరు కాలుతున్నా, కళ్ల నుంచి నీళ్లొస్తున్నా ఆ టేస్ట్తో మింగేస్తూనే ఉంటారు. పానీపూరి ఈ స్ట్రీట్ ఫుడ్కి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. పిల్లల నుంచి పెద్దల వరకు లాగించేస్తుంటారు. అయితే ఈ పానీపూరి అనేక వ్యాధులకు కారణమవుతోంది. వీటిని అమ్మేవారు సరైన నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా విక్రయిస్తున్నారు. దీంతో డయేరియా, టైఫాయిడ్, జాండీస్ వంటి వ్యాధులకు గురవుతున్నారు. కర్ణాటకలో రెండు వందల డెబ్బై ఆరు షాపుల నుంచి నమూనాలు సేకరించగా నలభై ఒక్క భద్రతా ప్రమాణాలు విఫలమయ్యాయని తేలింది. దీంట్లో బ్రిలియంట్ బ్లూ, టార్ట్రాజైన్ వంటి రసాయనాలు కనుగొన్నారు. కలర్స్ మానవ శరీరంలో డేంజరస్ గా మారుతున్నాయి. వీటిలో ఉండే క్యాన్సర్ని కలిగించే పదార్థాల గురించి ఆందోళనలు నెలకొన్నాయి. ఇవి ఎక్కువగా యూరినల్ బ్లాడర్ క్యాన్సర్లకు కారణమవుతున్నాయి. చాలా రకాలైన క్యాన్సర్లు కలరింగ్ ఏజెంట్ల వల్ల వస్తున్నాయంటున్నారు వైద్యులు.
కలరింగ్ ఏజెంట్స్ అన్నీ కూడా మనకి బాడీలో తిరిగి మళ్ళీ ఫిల్టర్ అయ్యి బ్లాడర్లో అక్యుములేట్ అవుతాయి, urinary bladder. So most of the colouring agents are associated with urinary bladder cancers, అలాగే కోలోరెక్టల్ క్యాన్సర్స్. ఎందుకంటే మనకి శరీరంలో వేస్ట్ బయటకు వెళ్ళేది ఈ రెండు మార్గాల ద్వారా అన్నమాట. కోలోరెక్టల్ క్యాన్సర్స్, అలాగే ఎడ్రినల్ గ్రంథి క్యాన్సర్లు, అలాగే టెస్టిక్యులర్ క్యాన్సర్స్, ఇవన్నీ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. అందుకని చాలా కంట్రీస్లో వీటిని పరిమిత మోతాదులో ఉపయోగించడం కానీ
ఇప్పటికే కర్ణాటకలో గోబీ మంచూరియన్, కబాబ్స్ వంటి ఇతర స్నాక్స్లలో ఇటువంటి అనేక ఏజెంట్ల వాడకంపై నిషేధం విధించారు. దీని తర్వాత ఆరోగ్య మంత్రిత్వ శాఖ పానీపూరిలో క్యాన్సర్ కలరింగ్ ఏజెంట్ల వినియోగాన్ని పరిశీలిస్తోంది. కర్ణాటక రాష్ట్ర ఆరోగ్య శాఖ ఇటీవల నిర్వహించిన సర్వేలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక తినుబండారాల నుంచి సుమారు రెండు వందల యాభై పానీపూరి నమూనాలను సేకరించారు. విచారణ తరువాత మొత్తం నమూనాలలో నలభై ఆహార భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా లేవని వెల్లడైంది. Brilliant blue, tartrazine, sunset yellow వంటి క్యాన్సర్ కారక రసాయనాల ఉనికిని పరీక్షించారు. ఆహార పదార్థాలలో ఉండే ఈ రసాయనాలను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీర అవయవాలు దెబ్బతినే అవకాశముంటుంది. దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు హామీనిచ్చారు. దీనికి ముందు కాటన్ క్యాండీ, గోబీ కబాబ్ల తయారీలో కృత్రిమ రంగులు వాడడాన్ని కర్ణాటక నిషేధించింది. ఎందుకంటే ఇప్పటికే క్యాన్సర్కు కారణమయ్యే కలరింగ్ ఏజెంట్లను విదేశాల్లో బ్యాన్ చేశారు. ఆరోగ్యానికి హానికరమైన వాటిని మనం కూడా నియంత్రించాలి.
అని అనుకుంటున్నామంటే ఆ పర్టికులర్ డై వల్ల మనకి క్యాన్సర్ వస్తుందా రాదా అనేది అనమాట. పర్టికులర్లీ ఇప్పుడు ప్ర ప్రస్తుతం కర్ణాటక గవర్నమెంట్ కానీ తమిళనాడు గవర్నమెంట్ కానీ ఇప్పుడు కలరింగ్ ఏజెంట్స్ని బ్యాన్ చేయడం అనేది ఒక మంచి చర్యగా మనం చూడాలి. ఎందుకు అంటే ఈ మధ్యకాలంలో ఆహారపు అలవాట్లు కనుక మనం చూసుకుంటే యువతలోను అలాగే చిన్నపిల్లల్లోనూ చాలా వరకు స్ట్రీట్ ఫుడ్ తినడం, ప్యాకేజ్డ్ ఐటమ్స్ తినడం, ప్రాసెస్డ్ ఫుడ్ తినడం జరుగుతూ ఉంది. సో ఈ కలరింగ్ ఏజెంట్స్ మనం వెస్ట్రన్ వరల్డ్లో చూసుకుంటే కొన్ని స్పెసిఫిక్ కలరింగ్ ఏజెంట్స్ని చాలా నాళ్ళ క్రితమే వాటిని బ్యాన్ చేశారు. అంటే almost thirty years forty years బ్యాకే nineteen నైంటీస్లోనే కొన్ని స్పెసిఫిక్ కలరింగ్ ఏజెంట్స్ని బ్యాన్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ రెడ్ త్రీ అని, రెడ్ ఫార్టీ అని, బ్లూ వన్ అని, బ్లూ టూ అని, ఎల్లో సిక్స్ అని, ఇట్లా కొన్ని కలరింగ్ ఏజెంట్స్ ఉన్నాయి.
ఇలాంటి పరిస్థితుల్లో పానీపూరి చూడగానే ప్రాణం కొట్టేసుకుంటోందా? తినే వరకు ఆగలేకపోతున్నారా? జరా ఆగండి ఆగండి, ఇది మీకు సంబంధించిన విషయమే. అందుకే దేశవ్యాప్తంగా ఇప్పుడు పానీపూరి గురించి ఒకటే చర్చ జరుగుతోన్నది తెలుసు కదా. ఇంతకు ముందు కూడా ఇలానే చర్చించుకున్నారు. దాంట్లో వింతేముంది అనుకుంటున్నారా? అప్పుడంతా పరిసరాలు పరిశుభ్రత అనే విషయం గురించి చర్చ కాబట్టి పర్లేదు, కాస్త నీట్గా చేసేవాడి దగ్గర తింటే సరి అని ఫిక్స్ అయిపోయి ఉంటారు. కానీ ఇప్పుడు విషయం అది కాదు. పానీపూరిలో క్యాన్సర్ కారకాలున్న విషయమే ఇప్పుడు ఆందోళనకు గురిచేస్తోంది.
అలా ఏం తినాలన్నా భయమేస్తోంది. ఇది అది కాదు, ఏది తిన్నా క్యాన్సర్ అంటున్నారు. ఏ పదార్థం గురించి తనిఖీ చేసినా క్యాన్సర్ కారకాలు ఉంటున్నాయంటున్నారు. ఈ కెమికల్స్, రసాయనాల సంగతి అటుంచితే హోటల్, రెస్టారెంట్ నుంచి ఏం కొనాలన్నా చెమటలు పడుతున్నాయి. ఎందుకంటే చికెన్ బిర్యానీ ఆర్డర్ చేస్తే అందులో బొద్దింకలను కలిపి కీటకాల బిర్యానీ అందిస్తున్నారు. నల్లి బిర్యానీ ఆర్డర్ చేస్తే బల్లి బిర్యానీ వస్తున్నారు. సరే, ఈ బిర్యానీలన్నీ కాస్త ఖర్చుతో కూడుకున్నవి. డబ్బులుంటే కొనుక్కోవచ్చు, లేదంటే లేదు. అయితే పేద మధ్యతరగతి నుంచి ధనికుల వరకు ఎక్కువగా ఇష్టపడే పదార్థం పానీపూరి. పానీపూరీలను కూడా తినలేని దుస్థితి దాపరించడం దుర్మార్గం.
పానీపూరి ఒక ఉత్తర భారతీయ చిరుతిండి. కానీ ఇప్పుడు భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన స్నాక్స్లో పానీపూరి ఒకటి. తమిళనాడులో పానీపూరిని ట్రాలీ షాపుల్లో అన్ని మూలలా బుట్టల్లో పెట్టి విక్రయిస్తారు. నాలుకపై పులుపు ఇంకా ఉప్పు రుచిని కలిగించడమే కాకుండా పానీపూరి చక్కగా కరకరలాడుతూ ఉంటుంది. కాబట్టి ఇది పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇష్టమైన చిరుతిండిగా మారిపోయింది. వడ, బజ్జీ, బోండా చిరుతిళ్లు మారిపోయి నేడు అందరూ పానీపూరి కోసమే చూస్తున్నారు. పానీపూరి నేడు వీధి దుకాణాల నుంచి గాజుతో చేసిన పెద్ద పెద్ద హోటళ్ల వరకు ప్రతి చోట అమ్ముడవుతోంది. రుచికరంగా ఉండే ఈ పానీపూరి శరీరానికి మేలు చేస్తుందా అంటే సమాధానం లేదు. దుష్ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి అన్న చేదు నిజం మాత్రం హల్చల్ చేస్తోంది. పానీపూరికి ఉపయోగించే ప్రధాన పదార్థాలు మైదా, బేకింగ్ సోడా. దీంతో శారీరక ఆరోగ్యం దెబ్బతింటుంది. వీటిని నిత్యం ఆహారంలో చేర్చుకుంటే బరువు పెరిగే అవకాశముందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అలాగే వీరికి మధుమేహం వంటి ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెబుతున్నారు. వీటిని ఎక్కడ తయారు చేస్తారు? వీటిని పరిశుభ్రమైన పద్ధతిలో తయారు చేస్తున్నారా? ఈ రెండింటి గురించి మనకు తెలిసి ఉండే అవకాశమే లేదు. అందుచేత పానీపూరిని ఎక్కువగా తినకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సి ఉంది. ఇంకా చెప్పాలంటే బయటి ఫుడ్ను అవాయిడ్ చేస్తేనే బాగుంటుంది అంటున్నారు వైద్యులు. మంచి ఆహారపు అలవాట్లు మంచి జీవన శైలికి దోహదపడతాయి అంటున్నారు.
తినడం, అలాగే స్ట్రీట్ ఫుడ్ని ఎంత వీలైతే అంత తగ్గించుకొని తినడము, అలాగే తెలిసిన చోట్ల మాత్రమే తినడము. మోస్ట్ ఇంపార్టెంట్ అలవాటు మనం చేసుకోవాల్సింది ఏంటంటే ప్యాకేజ్డ్ ఫుడ్స్ కానీ ఏదన్నా తినేటప్పుడు వెనక్కి తిప్పి ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి అని చూసుకొని artificial colouring agents, artificial flavouring agents ఇవన్నీ ఏమైనా ఉన్నాయా కొంత అవగాహన మనం పెంచుకొని మంచి ఆహారపు అలవాట్లు చేసుకుంటే వీటి నుంచి మనకు మనం కాపాడుకోవచ్చు.
పూరీ చేయడానికి ఉపయోగించే నూనె ఎంత స్వచ్ఛంగా ఉంటుందో తెలుసుకోవడం ముఖ్యం. సాధారణంగా నూనెను కాచి ఒక్కసారి మాత్రమే ఉపయోగించాలి. అయితే చాలా దుకాణాలలో ఆ నూనెను మళ్లీ మళ్లీ మరిగించి వాడుతున్నారు. వాడిన నూనెలో వేయించిన పూరిని మళ్లీ మళ్లీ తీసుకుంటే శరీరంలో చెడు కొవ్వు పేరుకుపోతుంది. ఇది క్యాన్సర్కు కారణమయ్యేంత ప్రమాదకరం. పాన్ మసాలా పానీపూరిలో కలుపుతారు. పాన్ మసాలా కూడా ఒక రకమైన పొగాకు ఉత్పత్తి. ఈ పొగాకు వల్ల క్యాన్సర్ వంటి అనేక సమస్యలు వస్తాయి. వృద్ధులు, మధుమేహ వ్యాధిగ్రస్తులు, అధిక రక్తపోటు ఉన్నవారు, హృద్రోగులు మరియు గర్భిణీ స్త్రీలు సోడియం అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోకపోవడమే మంచిది. పానీపూరిలో సోడియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రుగ్మత ఉన్నవారు పానీపూరిని తీసుకోకపోవడం శారీరక ఆరోగ్యానికి మంచిది. అందులోనూ పానీపూరి అనేది తక్కువ రేట్లో దొరుకుతుందన్న ఆలోచన కూడా జనంలో ఉండడంతో దీన్ని తినడానికి ఎగబడుతున్నారు. చీప్గా దొరికేది మంచిది అన్న అభిప్రాయం కరెక్ట్ కాదంటున్నారు వైద్యులు. కొన్ని విషయాల్లో ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాలి.
బయట తినేటువంటి ఆహారం చాలా వరకు లిమిట్ చేసుకోండి. ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోండి. మనకి చీప్గా దొరికేది ఏది మంచిది కాదు అనే అభిప్రాయం, చీప్గా దొరికేది అన్నీ కూడా మంచిది అనే అభిప్రాయం వద్దండి. ఎందుకు అంటే చీప్గా దొరికేది చాలా పాడైపోయి ఉండొచ్చు, లేదంటే ఆర్టిఫిషియల్ సబ్స్టెన్సెస్ చాలా ఉండొచ్చు. ఖర్చు ఒక ఒక వ్యక్తి మనకి ఖర్చు తక్కువకు అమ్ముతున్నాడు అంటే ఖచ్చితంగా అంతకంటే తక్కువ ఖర్చుతో ఆ పదార్థాన్ని తయారు చేసి ఉంటాడు. సో వాటి క్వాలిటీ మనం గ్యారంటీ ఇవ్వలేము. ఖర్చు ఒక్కటే కాకుండా క్వాలిటీ చూడాలి. అలాగే వీలైనంతలో ఆహారపు అలవాట్లు హెల్దీగా మార్చుకోవాలి. ఫ్రెష్.
ముఖ్యంగా పానీపూరి బళ్ల దగ్గర ఉండే అపరిశుభ్రత కూడా పెద్ద సవాల్గా మారింది. పానీపూరి దుకాణదారులు తమ బొటనివేలితో పూరీని పగలగొట్టి అందులో బంగాళదుంప మసాలాను ఉంచి పుదీనా నీటిలో ముంచుతారు. గ్లౌజులు వేసుకోకుండానే పానీపూరిని చాలా చోట్ల అమ్ముతున్నారు. చేత్తో విరక్కొట్టి నీళ్లలో ముంచే వ్యక్తి చెయ్యి ఎంత శుభ్రంగా ఉందో గమనించాలి. లేదంటే గోరుపై ఉన్న మురికి పానీపూరికి అంటుకుంటుంది. వీటిని తింటే రకరకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. కొన్ని రకాల పురుగులు చేతులతో వ్యాపిస్తాయని చెప్తారు. ఈ పురుగులు తిన్నప్పుడు కడుపులో ఉత్పత్తయ్యే అవకాశముంది. పానీపూరి అమ్మేవారి చేతిలో ఏదైనా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఉంటే మనం కొని తినే పానీపూరి వల్ల వాంతులు, విరోచనాలు అవుతాయి. అలాగే పానీపూరిని ఎక్కువగా తినడం వల్ల టైఫాయిడ్ వచ్చే ప్రమాదముంది. పానీపూరిని ఎక్కువగా ఎక్కడైనా రోడ్డు పక్కన ఉన్న దుకాణాల్లో తింటూ ఉంటారు. కొన్ని దుకాణాలు మురుగు కాల్వలకు సమీపంలో ఉంటున్నాయి. ఇక్కడ పరిసరాలు అపరిశుభ్రంగా ఉంటున్నాయి. అక్కడ అమ్మే పానీపూరి పరిశుభ్రంగా ఉందా అనే ప్రశ్న మనలో తలెత్తాలి. అయితే తయారీదారులు మాత్రం పరిశుభ్రత విషయంలో ఎలాంటి రాజీ లేదంటున్నారు. ఎవరి నుంచి కూడా ఫిర్యాదులు లేవంటున్నారు.
क्लीनिंग का कुछ टेंशन नहीं है सर, अपने को सर भी आके बोल के गए सो है अच्छा है, नीट है, क्लीनिंग है। स्टूडेंट पूरा आते रहते, खाते रहते, पूरे अच्छा है बोल के बोल के गए सर। रेट का जो है पानी पूरी ट्वेंटी है, कटलेट फोर्टी रुपीज़ है, दही पूरी सब सेम है। और पानी का तो टेस्ट आप तो देख ही लिए सर, जो भी है बिल्कुल आपके सामने सब नीट क्लीन बस। कटलेट
పుదీనా రసం చేయడానికి ఉపయోగించే నీరు అనారోగ్యకరంగా ఉంటోంది. అయితే అది శరీరంపై అనేక దుష్ప్రభావాలను కూడా కలిగిస్తుంది. కాబట్టి వీధి దుకాణాల్లో అమ్మే ఆరోగ్యానికి గ్యారంటీ లేని ఇలాంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండడం శరీరానికి మంచిది. అయితే కొన్ని ఆయుర్వేద మూలకాలు ఉండే పదార్థాలను కూడా వాడుతున్నామంటున్నారు.
क्लीनिंग का कुछ टेंशन नहीं है सर, अपने को सर भी आके बोल के गए सो है अच्छा है, नीट है, क्लीनिंग है। स्टूडेंट पूरा आते रहते, खाते रहते, पूरे अच्छा है बोल के बोल के गए सर। रेट का जो है पानी पूरी ट्वेंटी है, कटलेट फोर्टी रुपीज़ है, दही पूरी सब सेम है। और पानी का तो टेस्ट आप तो देख ही लिए सर, जो भी है बिल्कुल आपके सामने सब नीट क्लीन बस। कटलेट।
పానీపూరి ప్రపంచంలోనే అత్యంత అంటువ్యాధులను వ్యాపింపజేసే ఆహారాలలో ఒకటి. పానీపూరి అమ్మేవారికి ఏదైనా అంటువ్యాధి సోకితే అది తిన్నవారికే ఎక్కువగా సోకుతుంది. రుచి కోసం అనారోగ్యకరమైన స్నాక్స్ తినడం మానుకోండి. ఈ పానీపూరి ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీస్తోంది. ఎందుకంటే ఈ పానీపూరి బండి దగ్గరికెళ్ళి చూస్తే పరిసరాలు క్లీన్గా ఉండనే ఉండవు. ఇక వీళ్లు వాడే నీళ్ల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మేలు. రోడ్ల మీద దుమ్ము ధూళి అంతా ఆ పానీలోనే పడుతూ ఉంటుంది. రోజులో ఎన్ని వేల సార్లు ఆ చేతులను బిందెలో ముంచి తీస్తుంటాడో. ముఖానికి చెమటొచ్చినా అదే చెయ్యి, వాష్రూమ్కి వెళ్ళొచ్చినా అదే చెయ్యి, మధ్య మధ్యలో పానీపూరి బండిని శుభ్రం చేసేది కూడా అదే చెయ్యి. ఈకోలి, క్లెబ్సియెలా, సుడోమోనాస్, క్యాండిడస్, ఎంటిరోకోకై ఇలాంటి బ్యాక్టీరియాలు యాక్టివ్గా ఉంటాయి. మైక్రోస్కోప్ ద్వారా స్వయంగా చూసి ఓ రిపోర్ట్ ఇచ్చారు ఫుడ్ సేఫ్టీ ల్యాబ్ వాళ్ళు. అయినా సరే ఆ బ్యాక్టీరియాతో నిండిన పానీనే, చేతిని వేలసార్లు ముంచి తీస్తున్న ఆ పానీనే మరి కాస్త పోయించుకుని మరీ తాగుతారు. ఇక అక్కడ పరిశుభ్రత గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఎందుకంటే చుట్టుపక్కల ఉండే వాతావరణం అలా ఉంటుంది. ఆ చేతులతోనే క్లీనింగ్, ఆ చేతులతోనే వడ్డింపు, ఆ చేతులతోనే మిక్సింగ్, ఇలా రోజంతా ఎన్నిసార్లు చెప్పలేం. ఇక రోడ్డు పక్కనే ఉండే ఈ బండిలో దుమ్ము ధూళి గురించి అస్సలు చెప్పక్కర్లేదు. అక్కడ ఉండే దుమ్ము ధూళి అంతా వీటిపైనే పడిపోతుంటుంది.
ఈ మధ్య అంతటా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. telugu రాష్ట్రాలలో టైఫాయిడ్, డయేరియా కేసులు కూడా పెరిగాయి. దీనికి గల కారణాలను చూస్తే పానీపూరి ముఖ్యంగా ఉందని అధికారులు చెబుతున్నారు. ఒక్క మే నెలలోనే తెలంగాణలో రెండు వేల ఏడు వందల కేసులు నమోదయ్యాయి. జూన్ నెలలో ఇవి రెండు వేల ఏడు వందల యాభై రెండుకి చేరాయి. దీనిపై ప్రజారోగ్య సంచాలకులు డాక్టర్ జి శ్రీనివాసరావు మాట్లాడుతూ పానీపూరి ఓ వ్యాధి అని చెబుతున్నారు. వర్షాకాలంలో స్ట్రీట్ ఫుడ్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్న ఆయన పానీపూరిని తినకపోవడమే మంచిదని సూచిస్తున్నారు. వీటిని అమ్మే వ్యాపారులు కూడా పరిశుభ్రతను పాటించాలని, సురక్షితమైన మంచినీటిని మాత్రమే వాడాలని చెబుతున్నారు. పులుపు, రుచిగా ఉండే పానీపూరిలో పెద్దగా పోషకాలేమీ ఉండవు. రోడ్డు పక్కన షాపుల్లో అమ్మే పానీపూరిని తినకుండా పరిశుభ్రంగా తయారు చేసి తినొచ్చు. ఇంట్లో మనం పానీపూరిని పరిశుభ్రంగా తయారు చేసుకుని తినొచ్చు. ఇది మీ శారీరక ఆరోగ్యాన్ని కాపాడుతుంది.
చాలామంది ఆరోగ్యం కంటే టేస్ట్కే ప్రయారిటీ ఇస్తున్నారు. అందులో పానీపూరిని ఐదేళ్ల పిల్లల నుంచి అరవై ఏళ్ల పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటూ ఉంటారు. కొందరైతే రోజుకు ఒక్కసారి కూడా తినకుండా ఉండరు. అయితే రుచి కోసం తింటే ప్రాణాలే పోయే ప్రమాదం ఉంది అంటున్నారు వైద్యులు. ఏది ఏమైనా జంక్ ఫుడ్, స్ట్రీట్ ఫుడ్ను తగ్గించడమే కాదు, డేంజర్ కలర్స్ వాడకుండా చట్టాలను కూడా కఠినం చేయాలి అంటున్నారు.
telugu రాష్ట్రాలలోని ప్రభుత్వాలు సైతం ఇటీవల హోటల్స్, రెస్టారెంట్లపై వరుసగా దాడులు నిర్వహిస్తున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ ఫుడ్ కలర్స్ వాడేవారిపై చర్యలు తీసుకుంటున్నాయి. పరిశుభ్రత పాటించని వారిపై సైతం కఠినంగా వ్యవహరిస్తున్నాయి. తెలంగాణ సర్కార్ సైతం ఇలాంటి పదార్థాలపై ఎలాంటి చర్యలు తీసుకుంటుందనే చర్చ సాగుతోంది. ఇక హైదరాబాద్ విషయానికొస్తే పానీపూరి లేని ఏరియా ఉండకుండా ఉండదు. గల్లీ గల్లీలో పానీపూరి బండి దగ్గర ఎక్కడ చూసినా జనాలు కెక్కిరిసిపోతారు. సాయంత్రం స్కూల్స్, కాలేజీలు, ఆఫీస్ లాగౌట్ అయ్యే సమయంలో అయితే వామ్మో అనాల్సిందే. ఎవరు ఎన్ని హెచ్చరికలు చేసినా పానీపూరి విషయంలో ఫ్యాన్స్ తగ్గేదే లేదంటున్నారు. ఏ స్ట్రీట్ ఫుడ్ను లైక్ చేసేవారు రోజుకు ఒక్కసారైనా తినకుండా ఉండలేం. అది నీట్గా ఉన్నా లేకున్నా కనీసం వారానికి రెండు సార్లైనా తింటామని చెబుతున్నారు. హైజెనిక్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలంటూనే ఎలాంటి ఫుడ్ను తినకుండా ఉండలేమంటున్నారు. నిత్యం ఆరోగ్యం గురించి ఆలోచించడం కాదు, అప్పుడప్పుడు టేస్టీ ఫుడ్ కూడా తీసుకోవాలంటున్నారు స్ట్రీట్ ఫుడ్ ఫ్యాన్స్. కొన్ని విషయాల్లో రాజీ పడాల్సిందేనంటున్నారు.
కలలు వస్తుంది మనకు పానీపూరి ఒక వారం పది రోజులు తినకుంటే. పిల్లలకు పెద్దలకు అతి ఇష్టమైన ఫుడ్ ఏదంటే తెలంగాణలో ఈ పానీపూరి. మనం అనుకున్న రీతిలో లేకపోయినా కూడా ఇలాంటి ఫుడ్ అప్పుడప్పుడు తింటుండాలి. మన మనకు ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే ఇలాంటివి కూడా కొన్ని తింటుండాలి. మొత్తానికే మనం హైజీనికే మొత్తం చూస్తే ఏమవుతుందంటే మన హైజీనిక్ పోతుంది, మన ఇమ్యూనిటీ పవర్ పోతుంది. అందు గురించి అప్పుడప్పుడు ఇలాంటివి తింటుండాలి.
ఈ మాటలన్నీ విన్నాక మీకేమనిపిస్తుంది? మాకేమైనా సరే మేము పక్కాగా తింటాము అంటున్నాడు. అంటే పానీపూరికి ఎంతలా అడిక్ట్ అయ్యారో ఈ మాటలు వింటుంటేనే అర్థం చేసుకోవచ్చు. మంచి ఎప్పుడూ చేదుగానే ఉంటుంది అన్నట్టు పానీపూరి కూడా ఇష్టంగానే తింటున్నాం, కానీ దాని నుంచి వచ్చే అనారోగ్య పరిణామాలను మనం గమనించడం లేదని చెబుతున్నారు డాక్టర్స్. ముఖ్యంగా పానీపూరిలో యూజ్ చేస్తున్న కలర్స్లో పెట్రోలియం స్వభావం ఉంటుందని, వీటిని కాస్మెటిక్స్లోనూ యూజ్ చేస్తారని చెబుతున్నారు వైద్యులు. కృత్రిమ రంగుల వలన అలర్జీ, పిల్లల్లో హైపర్ యాక్టివిటీ, అరుగుదలలో సమస్యలు వంటివి ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెబుతున్నారు. కలర్స్ వాడకంపై ప్రభుత్వాలు నిషేధం విధించినా వాటి వాడకంపై నిరంతరం నిఘా పెట్టాలంటున్నారు. కొన్ని ప్రభుత్వాలు బ్యాన్ చేస్తాయి, ఆ తర్వాత అది ఎంతవరకు అమలవుతుంది అన్నది పట్టించుకోవు. ఫుడ్ విషయంలో చైతన్యం ఉండాల్సింది సామాన్యుల్లోనే.
కానీ మన దేశంలో ఆ లాస్ని ఇంప్లిమెంట్ చేయడం ఇవన్నీ కూడా చూసుకోవాలి. గవర్నమెంట్ బ్యాన్ చేస్తుంది. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే గుట్కా బ్యాన్ చాలా రాష్ట్రాల్లో ఉంది, కానీ అందరికీ గుట్కా దొరుకుతుంది, హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ వస్తాయి. అలాగే ఈ ఫుడ్ కలరింగ్ ఏజెంట్స్ అనేవి ఏంటంటే స్లో పాయిజన్ లాంటివి. ఒక క్యాన్సరే కాకుండా చిన్నపిల్లల్లో నర్వస్ నర్వ్స్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడం, attention hyper deficit hyper activity disorders రావడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. So best way to protect us from all these food adulterations and food colouring agencies, avoid using them or minimize the consumption of outside food.
పానీపూరిలోని వాటర్లో ఆర్టిఫిషియల్ కలర్స్ ఏముంటాయి అంటారా? గ్రీన్ కలర్లో వాటర్ కనిపించడానికి వాటర్లో గ్రీన్ ఫుడ్ కలర్స్ వేస్తున్నారు కొందరు వ్యాపారులు. అయితే కేవలం కలర్ మాత్రమే కాదు, ఓవరాల్గా మసాలాలు వేసి పానీని తయారు చేయటం, దాన్ని మనం డైలీ తినడం, పానీపూరిలో పోసుకుని తినడం పక్కన పెడితే రెండు మూడు కప్పుల నిండా మసాలా వాటర్ కూడా తాగుతాం. సో దీనివల్ల డైజెస్టివ్ సిస్టమ్కు ఎఫెక్ట్ పడుతుంది. మసాలాలు కలర్స్ ఫుల్గా కనిపించడానికి, tomato sauce, chilli sauce colour బాగా కనిపించడానికి ఇందులో అధికంగా ఆర్టిఫిషియల్ ఫుడ్ కలర్స్ ని కలుపుతున్నారు. ఇవి మానవ శరీరానికి అత్యంత ప్రమాదకరమైనవని, జీర్ణశక్తిపైన అధిక ప్రభావాన్ని చూపుతాయని చెబుతున్నారు డాక్టర్స్. ఫుడ్ కలర్స్తో ఏ జ్వరమో విరోచనాలు వస్తాయంటే పర్లేదులే అనుకోవచ్చు, కానీ ఫుడ్ కలర్స్ మనుషుల ప్రాణాల మీదకు తెస్తున్నాయి. ఏకంగా క్యాన్సర్నే తెచ్చిపెడుతున్నాయి. అనేక రకాల క్యాన్సర్లకు రోజువారీ విచ్చలవిడిగా మనం యూజ్ చేస్తున్న ఆర్టిఫిషియల్ ఫుడ్ కలర్సే కారణమవుతున్నాయని చెబుతున్నారు ఆంకాలజీ స్పెషలిస్టులు. ఎలాంటి కలర్స్ వాడడంపై కఠినమైన చట్టాలతో కఠినమైన చర్యలు ఉండేలా చూడాలంటున్నారు వైద్యులు.
వీలైనంతలో ఉన్న చట్టాలని మనం అమలు అయ్యే విధంగా మనం ఇంప్లిమెంట్ చేయగలిగితే మనల్ని కాపాడుకోవచ్చు. అలాగే భారతదేశాన్ని, యూత్ని మనం కాపాడుకునే దిశగా మనం ఒక అడుగు ముందుకు వేసిన వాళ్ళం అవుతాం. స్ట్రిక్ట్గా వాటిని ఇంప్లిమెంట్ చేయగలిగితే అంతకంటే మనకి అదృష్టం ఇంకేమి ఉండదు.
ఫుడ్ కలర్స్ విషయంలో అందరూ వ్యాపారులు ఒకేలా ఉంటారా అంటే కాదు. కొందరు నాణ్యమైన ఫుడ్ ఐటమ్స్ని యూజ్ చేస్తారు. అందరూ ఒకే రకంగా ఉంటారనుకోవడం తప్పే. ఫుడ్ కలర్స్ అనేవి అనేక రకాలుగా అనేక ధరలకు లభిస్తున్నాయి. అందులో నాణ్యమైనవి ఎక్కువ కాస్ట్ ఉంటాయి. సో స్ట్రీట్ ఫుడ్ వ్యాపారులు వాటిని ఎక్కువగా యూజ్ చేయరు. అలాగని అందరూ అలాగే ఉండరు అని అంటున్నారు వ్యాపారులు. చిన్న ఏజ్ నుంచే అడల్ట్రేటెడ్ ఫుడ్కు అలవాటు పడడం అనేది ప్రమాదాలను కొని తెచ్చుకోవడమే అవుతుంది. ఫుడ్ కలర్స్ వల్ల స్టమక్ క్యాన్సర్, థ్రోట్ క్యాన్సర్ ఇలా ఒకటి రెండు కాదు, అనేక రకాల క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. ప్రతిదానికి ఓ లెక్క, మోతాదు ఉంటుంది. కానీ అంతకు మించి వ్యవహరిస్తే శిక్షించడానికి చట్టాలున్నాయి. అలాగే ఫుడ్ సేఫ్టీ విషయంలోనూ అనేక చట్టాలు, నియమాలు ఉన్నాయి. కానీ అవేవి ఆచరణాత్మకంగా కనిపించడం లేదు. ప్రజల ఆరోగ్యం విషయంలో వ్యాపారులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నా కూడా తనిఖీలు లేవు. ఒకవేళ ఉన్నా కూడా తనిఖీలు చెయ్యడం, తరువాత వదిలేయటం జరుగుతోంది. సో ఫుడ్ సేఫ్టీ అంశంలో అధికారులు కఠినంగా వ్యవహరించాలని కోరుతున్నారు. గతంలో కర్ణాటక, తమిళనాడు ప్రభుత్వాలు కాటన్ క్యాండీ విషయంలో తీసుకున్న నిర్ణయాలు అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఇప్పుడు కూడా కర్ణాటక ప్రభుత్వం పానీపూరిలో ఉపయోగించే కలర్స్తో పాటు ఇతర ఆర్టిఫిషియల్ ఫుడ్ కలర్స్ను సైతం పూర్తిగా బ్యాన్ చేసి రాష్ట్రంలో తయారీని కూడా నిషేధించే యోచనలో ఉంది. కర్ణాటక దారిలోనే తమిళనాడు ప్రభుత్వం సైతం పానీపూరి ఫుడ్ కలర్స్ పైన విచారణకు ఆదేశించింది. ఒక ఐటంపై చెడు ప్రభావం ఎంత ఉంటుందో కొద్ది స్థాయిలోనైనా మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. అందులో వెయిట్ లాస్ విషయంలో రకరకాల చిట్కాలు, వ్యాయామాలు, స్పెషల్ డైట్ను పాటించేవారు చాలామందే ఉన్నారు. అయితే వెయిట్ లాస్ అవ్వడానికి పానీపూరి కూడా ఎంతో సహాయపడుతుందని కొంతమంది నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇండియాలో ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ ఏదైనా ఉందంటే అది పానీపూరి అనే చెప్పాలి. సాయంత్రం అయిందంటే చాలు టౌన్లు, సిటీల్లోని పానీపూరి బండి దగ్గర జనాలు గుమికూడుతుంటారు. చిన్నపిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవారు కూడా పానీపూరి ప్రియులుగా మారిపోయారు. చాలా మందికి ఇది ఫేవరెట్ స్ట్రీట్ ఫుడ్ కూడా. ఇతర స్నాక్స్ కంటే ఇది చాలా డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. నూనెలో వేయించిన పూరి, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఉడికించిన బంగాళదుంప, పప్పు, జీలకర్ర పౌడర్, యాలకుల పౌడర్, కారం, ఉప్పు, చింతపండు, పుదీనాలతో పానీపూరిని తయారు చేస్తుంటారు. మిగతా స్నాక్స్ కంటే ఇది డిఫరెంట్ టేస్ట్ను కలిగి ఉంటుంది. పుల్లగా, కారంగా, ఉప్పగా, తీయగా ఇలా రకరకాల రుచులను కలిగి ఉండడంతోనే జనాలు ఎక్కువగా వీటిని తినడానికి ఇష్టపడుతుంటారు. వీటి వల్ల వెయిట్ లాస్ అవ్వడానికి పనిచేస్తాయి. అజీర్తి సమస్యల నుంచి ఉపశమనం కలిగించడానికి ఇవి ఎంతో సహాయపడతాయి. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతాయి. పానీపూరిలో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. Vitamin A, B six, B twelve, vitamin D, potassium, magnesium, zinc పుష్కలంగా ఉంటాయి. పానీపూరిలో వాడే బ్లాక్ సాల్ట్ ఖనిజాలను ఎక్కువ మొత్తంలో కలిగి ఉంటుంది. ఇందులో టేబుల్ సాల్ట్ కంటే తక్కువ మొత్తంలోనే సోడియంను కలిగి ఉండటం వల్ల జీర్ణక్రియ మెరుగ్గా పనిచేస్తుంది. అలాగే చర్మం, జుట్టు నాజూగ్గా నిగనిగలాడేలా చేస్తుంది. ముఖ్యంగా రాక్ సాల్ట్ వల్ల గొంతు నొప్పి, కండరాల తిమ్మిరి వంటి సమస్యలు తొలగిపోతాయి. పానీపూరిని తయారు చేసే విధానంపైనే మన ఆరోగ్యానికి అది మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనే విషయం ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే పానీపూరిలో వాడే అన్ని పదార్థాలు ఆరోగ్యకరమైనవే. వీటి వల్ల మన శరీరానికి కావలసిన పోషకాలు, ఖనిజాలు అందుతాయి. మంచి పద్ధతిలో దీన్ని తయారు చేస్తే మన ఆరోగ్యానికి ఏ నష్టమూ జరగదు. కానీ వీటి తయారీలో అపరిశుభ్రత ఉంటేనే అది మనల్ని అనారోగ్యం పాలు చేస్తుంది. ఇలా రోడ్లపై దొరికేవి మంచివి అనుకుంటే పొరపాటే. పానీపూరీనే కదా అని లొట్టలేసుకుని తింటే ప్రమాదమే అని అర్థం చేసుకోవాలి. వారానికి ఒకటో రెండో సార్లు అంటే ఓకే, కానీ అదే అలవాటుగా రోజూ తింటే ప్రాణాల మీదకు తెచ్చుకున్నట్టే. ఎందుకంటే సామాన్యులకు అత్యంత ఇష్టమైన పానీపూరిలోనూ క్యాన్సర్ కారకాలు ఉండడం బాధాకరం.